Welcome to R K Kanna creations. Friends, మరి కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా చంద్రబండ మండలం చంద్రబండ గ్రామంలో శ్రీ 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 బండ రంగనాథ స్వామి రెండవ వార్షికోత్సవం మరియు దీపావళి పండగ శుభ సందర్భంగా రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క రైతు సంబరాలు రెండు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. తేదీ ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున కర్ణాటకకు సంబంధించి జనరల్ విభాగం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జనరల్ విభాగంలో కర్ణాటక సంబంధించి జెర్సీ ఎద్దులు కానీ, ఒంగోలు ఎద్దులు కానీ, కిలారి ఎద్దులు కానీ పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క జనరల్ విభాగానికి సంబంధించి మొత్తం ఆరు బహుమతులు ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతి ముప్పై వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడో బహుమతి పదివేలు, నాలుగో బహుమతి ఎనిమిది వేలు, ఐదో బహుమతి ఐదు వేలు, ఆరో బహుమతి మూడు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించి మొత్తం ఎనిమిది బహుమతులు ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి నలభై వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఏడో బహుమతి ఆరు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది. కాబట్టి కర్ణాటక సంబంధించి జనరల్ విభాగం ఇరవై మూడో తారీఖు రోజు, మరి అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించిన ఎడ్ల జత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నారు. దేవాలయ కమిటీ, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ యొక్క కమిటీ సభ్యులు కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి యాంకర్స్ గా రైమాన్ పాషా మరియు గోపాల నరేష్. ఇక్కడ మనకు గ్రామ పెద్దలు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారు ఇచ్చే సందేశం ఏంటంటే చూద్దాం.
ಇದೆ ಮೊಟ್ಟ ಮೊದಲನೇದೇ ಇಡ ಸ್ಥಳ ಬಂಡೆ ರಂಗನಾಥ ಸ್ವಾಮಿ ದೇವಾಲಯ ಟೆಂಪಲ್. ಅದೇ ಈ ಊರಿನ ಹಿರಿಯರು ಉಣ್ಣಂಥ ಮುಖಂಡರ ಅಂತ ಎಲ್ಲ ರಾಜೇಶ್ ಶೆಟ್ಟಿ ಅವರೇ, ಅದೇ ಥರ ನರಸಿಂಹರಾವ್ ಕುಲಕರ್ಣಿ ಅವರೇ, ಈ ಊರಿನ ಚಂದ್ರನಗೌಡ ಅಂತವರೇ, ಈ ಊರಿನ ಎಲ್ಲ ಹಿರಿಯರು ನಾಗರಿಕರು ಎಲ್ಲರೂ ಕಲಿತು ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಯಶಸ್ವಿ ಮಾಡ್ತೀವಿ. ಅದೇ ರೀತಿ ಮುಂದಿನ ವರ್ಷಗನ ಅದೇ ಥರ ನಡೆಸ್ತೀವಿ. ಆಚೆ ಕಡೆ ಮುಂದೆ ವರ್ಷಗನ ಹಂಗೆ ನಡೆಸಿದ್ದೀವಿ, ಕಾರ್ಯಕ್ರಮ ಯಶಸ್ವಿ ಆಯಿತು. ಅದೇ ಥರ ಕಂಟಿನ್ಯೂ ಆಗಿ ಈ ಬಂಡೆ ರಂಗನಾಥ ದೇವಾಲಯದಲ್ಲಿ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಭಾಳಷ್ಟು ಅದ್ಭುತವಾದ ಕಾರ್ಯಕ್ರಮ ನಡೆಸ್ಬೇಕನ್ನೋದು ಒಂದು ಉದ್ದೇಶ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಾನು ಮಾಜಿ ಗ್ರಾಮ ಪಂಚಾಯತ್ ಸದಸ್ಯನು, ಅಧ್ಯಕ್ಷರು ಮಾತಾಡೋದು, ಮತ್ತು ಮಹೇಶ್ ಅಂತ ನಾನು. ಇದೇ ಥರ ಎಲ್ಲ ಇರತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಯುವಕರಾಗಲಿ, ದೊಡ್ಡವರಾಗಲಿ, ಊರಿನ ಮುಖಂಡರಾಗಲಿ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಭಾಳಷ್ಟು ಅಚ್ಚುಕಟ್ಟಿನಂಥ ಹೆಚ್ಚುಪಡಿಸಿ ಹೆಚ್ಚುಕಟ್ಟಿನಂಥ ನಾವು ಎಲ್ಲ ಖುಷಿ ಸಂಭ್ರಮದಿಂದ ಕಾರ್ಯಕ್ರಮ ಯಶಸ್ವಿ ಮಾಡ್ತೀವಂತ ನಾನು ಅಭಿನಂದನೆ ಹೇಳ್ತೀನಿ.
నమస్కారం. నా పేరు రాజశేఖర్ శెట్టి, మాజీ గ్రామ పంచాయతీ అధ్యక్షులు. పోయిన సంవత్సరం మేము రెండు వేల ఇరవై నాలుగులో బండే రంగనాథ స్వామి దేవస్థానము ఓపెనింగ్ ప్రయుక్తంగా రైతు సంబరాల గురించి రెండు రోజులు, ఒకరోజు స్టేట్ లెవెలు, మళ్ళొక రోజు ఇంటర్ స్టేట్ లెవెల్, రెండు రోజులు ఘన చాలా ఘనంగా అది అత్యంత సక్సెస్ అయింది. ఈ సంవత్సరం కూడా ఇరవై నాలుగు, ఇరవై మూడు పది ఇరవై ఐదు ఇరవై ఐదు తర్వాత ఇరవై నాలుగు పది ఇరవై ఐదు రోజు రెండు రోజులు ఈ ఈ సంవత్సరం కూడా మేము ఘనంగా జరపాలనుకుంటున్నాము.
ఇరవై మూడు.
అందు గురించి అంత రైతులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని యశస్వి చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు నరసింహరావు కులకర్ణి, చంద్రబండ. ఈ దీపావళి పండగ మా బండే రంగనాథ స్వామి దేవస్థానము ఇక్కడ పండగ జరుగుతుంది. ఈ పండగ పోయిన సంవత్సరం ఇదే ఎద్దుల పండగ పందాలు పెట్టినాము రెండు రోజులు. అదే రకంగా ఈ ఈ సంవత్సరం కూడా పెట్టాలని నిర్ణయం చేసుకున్నాము. దానికి అందరూ రావాలా, మంచిగా మీ ఎద్దులతోని తీసుకుని వచ్చి ప్రైజులు తీసుకుని పోవాలా. ఇక్కడ భోజనం ఉంటుంది. రెండు రోజులు బాగా ఘనంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
జయకుమార్, చంద్రబండ గ్రామవాసులు మేము. శ్రీ బండినాగ రంగనాథ స్వామి దేవస్థానం నందు గత సంవత్సరం కూడా స్టేట్ లెవెల్, తాలూకు లెవెల్ కూడా పెట్టినాము. కర్ణాటక లెవెల్, మళ్ళీ స్టేట్ ఆల్ ఇండియా లెవెల్ కూడా ఎద్దుల పోటీ పెట్టినాము. అదే సంవత్సరం ఇదే సంవత్సరం కూడా దీపావళి సందర్భంగా మళ్ళీ పోటీ ఉంటుంది. అన్నదానం దాసోహం కూడా ఉంటుంది. ప్రతి ఒక్క రైతులు సంబరాలు అందరు జరుపుకోవాలని, రావాలని కోరుకుంటున్నాను.
కర్ణాటక లెవెల్ ఒక్కనాడు ఉంటుంది, ఆంధ్ర తెలంగాణ మొత్తం స్టేట్ లెవెల్ ఒక్కనాడు ఉంటుంది. రెండు రోజులు ఉండగా కర్ణాటక రోజు ఎవరైనా రావచ్చు. కర్ణాటక స్టేట్ లెవెల్ ఇది ఇలే ఒంగోలు జాతి అనేది ఏం లేదు, అది జెర్సీ కానీ అదే కానీ అన్నీ రావచ్చు,
జెర్సీ కానీ కిలారి కానీ
కర్ణాటక లెవెల్
అందరు పాల్గొనవచ్చు. రైతులు మన కర్ణాటక లెవెల్ రైతులందరూ ఒకటే, అందరు పాల్గొనవచ్చు, అందరికీ అవకాశం ఉంటుంది. మరుసటి రోజు అయితే ఇండియా ఆల్ ఇండియా లెవెల్ అందరు కూడా రావచ్చు దానికి కూడా.
లేదు,
మళ్ళా ఇది ఓన్లీ
ఓన్లీ ఒంగోలు జాతి.
ఓన్లీ ఒంగోలు
ఒంగోలు జాతి, ఇది జెర్సీ ఉండదు మరుసనాడు. భోజనం భోజనం రెండు రోజులు భోజనం ఉంటుంది.
భోజనం మంచిగా రెండు రోజులు భోజనం వేస్తాం.
మీరు అందరు రైతులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని యశస్వి చేయాలని కోరుకుంటున్నాను.
ఈ ఒంగోలు జాతి చంద్రబండలో పెట్టినాం. బండ రంగనాథ స్వామి గుడి సందర్భంగా అన్ని జతలలో పాల్గొనాల, ఎద్దుల అంతా వచ్చి అంతం చేయాలా న్యూ కేటగిరీ విభాగంలో.